అక్టోబర్ ఎనిమిదవ తారీఖున మనం ఫలితం చూడబోతున్నాము. ఎస్, ఎలాగో వచ్చేస్తుంది. ఈ లోపున ఏ పార్టీకి ఆ పార్టీయే విజయం మాదే అంటే మాదే అంటూ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఎవరికి లోపల ఎవరు ఎవరికి ఉండేటువంటి భయాలు ఆ పార్టీకి ఉన్నాయి. అటు బీజేపీ, ఇటు conference, national conference, Mufti P D P party. మీ మీకున్నటువంటి రిపోర్ట్స్ ఏంటి? ఎలా ఈ ఈ భారీగా నమోదైనటువంటి పోలింగ్ పర్సంటేజ్, ఓటింగ్ పర్సంటేజ్ దేనికి సంకేతం?
రాజు గారు, ఈ ఎలక్షన్స్ లో మనకి రిజల్ట్ ఎనిమిదో తారీఖు వచ్చినప్పటికీ ఆల్రెడీ మూడు విజయాలు మనకు వచ్చేసాయి.
ఏంటది?
ఒకటేంటంటే ఫస్ట్ది ప్రజాస్వామ్యం గెలిచింది. ఎందుకంటే దగ్గర దగ్గర మనకి ఓవరాల్ చూసుకుంటే sixty five sixty six percentage మనకి పోల్ పోలింగ్ అయింది. అంటే మామూలు అన్ని రాష్ట్రాల్లో ఎలా అయితే జరుగుతుందో అలా జరుగుతుంది అనమాట. అంటే ఇది ప్రజలకి ఇది ఫస్ట్ విక్టరీ.
అవును
సెకండ్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ కి ఎంతో అసలు పకడ్బందీగా చేశారు. చాలా మంది భయపడ్డారు అనమాట. మూడే ఫేసుల్లో ఉన్నాయి, చాలా వైలెన్స్ జరుగుతుందేమో, మీరు తప్పు చేశారు, అలా చేశారు అని కమెంట్స్ వచ్చాయి. సో అయినప్పటికీ వారికి వారికి కూడా ఒక విజయమే.
అవును
మూడోది మన లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్. అంటే మనం చూసుకుంటే ఒక ఎలక్షన్ కంటే ముందు చాలా అటాక్లు అవన్నీ జరిగాయి, అవన్నీ తగ్గిపోయాయి అనమాట. సో అందు గురించి ఆల్రెడీ మనకి మూడు విజయాలు వచ్చేసాయి ఆల్రెడీ.
కరెక్ట్.
సరే, ఇప్పుడు మనం రాజకీయంగా చూసుకుంటే ఎలా జరిగింది, ఏం జరిగింది, ఏమేం అంశాల మీద జరిగింది అని అని చూసుకుంటే మొదటిగా యాక్చువల్ చెప్పాలంటే లీడ్ పొజిషన్ లో ఉండేది నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కాంబినేషన్ అండి.
కాంగ్రెస్
సో దీంట్లో వచ్చేసరికి వాళ్ళేంటి, కాంగ్రెస్ ఏమో బీజేపీకి అగేన్స్ట్ గా వాళ్ళు ఇలా చేశారు, మనకు ఉద్యోగాలు లేదు, అందరు కలుపుకుని తీసుకెళ్ళలేదు, అవి అదొకటి. అంటే కాంగ్రెస్ కోర్ స్ట్రెంగ్త్ వచ్చేసరికి మనకు జమ్మూ ప్రాంతంలో, నేషనల్ కాన్ఫరెన్స్కి వచ్చేసరికి కాశ్మీర్ ప్రాంతంలో వాళ్ళేంటి మళ్ళీ త్రీ సెవెంటీ ఆర్టికల్ని తీసుకొస్తాము, మళ్ళీ ఇటువంటివన్నీ వాళ్ళు మొదలు పెట్టారనమాట. సో ఇంకొకటి మనకి పీడీపీ ఉంది పార్టీ, వాళ్ళేంటి ఇంకా మతాన్ని ఇంకా పూర్తిగా తీసుకొచ్చి అక్కడ హిజ్బుల్లా అతన్ని ఇజ్రాయెల్ వాళ్ళు హతమారుస్తే వీళ్ళు ఇక్కడ ఏదో ఆవిడ క్యాంపెయినింగ్ కూడా మానేసి సంఘీభావంతో పెద్ద ర్యాలీ తీశారు.
ఎమోషనల్ టచ్ ఇచ్చే ప్రయత్నం చేశారు.
అంటే వాళ్ళు అంతే, వారి ప్రయత్నం వారు చేశారు.
ఎమోషనల్గా ప్రజల్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు.
బీజేపీ ఎక్కువ ఫోకస్ చేసింది జమ్మూ ప్రాంతంలో, అలాగే కొన్ని కశ్మీర్ ప్రాంతంలో ఎక్కడైతే కాశ్మీరీ పండిట్స్ తిరిగి వచ్చారో ఆర్ లేకపోతే ఎక్కడైతే కొంతమందికి ఓట్లు వేసే హక్కు ఇచ్చారో అటువంటి కాన్స్టిట్యున్సీస్ మీద ఫోకస్ చేసింది. సో అందుగురించి బీజేపీ ఏంటి, మేము ఇంత డెవలప్మెంట్ చేశాము, అంత శాంతియుతంగా ఉంది, ఎకానమీ డెవలప్ అవుతోంది, టూరిజం పెరుగుతోంది, ప్రజలు ఇవన్నీ చూస్తున్నారు, ఇంత శాంతియుతంగా ఎప్పుడు లేదు కాశ్మీరు, అందుగురించి వారు మాకు ఓట్లు వేస్తారు అని వాళ్ళు ఒక నమ్మకం. కానీ మొత్తం ప్రక్రియలో చూసుకుంటే ఇప్పుడు కూడా శ్రీనగర్లో కొన్ని ప్రాంతాల్లో చాలా తక్కువ ఓటు శాతం నమోదైంది అనమాట. అంటే గతంతో పోలిస్తే ఎక్కువే అయినప్పటికీ ముప్పై ముప్పై ఐదు శాతం కొన్ని ప్రాంతాలు, కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు అయితే ఉన్నాయన్నమాట. సో దీంతో అయితే చాలా మటుకు నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ వచ్చే, అంటే చాలా వేఫర్ థిన్ మెజారిటీతో వచ్చే అవకాశం ఉంటుంది. లేదు బీజేపీ చాలా గట్టిగా పర్ఫామ్ చేసింది జమ్మూ ప్రాంతంలో అనుకుంటే హంగ్ అసెంబ్లీ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి యాక్చువల్గా.
అంటే మీ మీ మీరన్న మీరన్న అంటే రెండు పాసిబిలిటీస్ చెప్పారు. ఒకటి నేషనల్ కాన్ఫరెన్స్కి కాస్త బెటర్ ఛాన్సెస్ ఉండొచ్చేమో, నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పొత్తులో ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదో తోక పార్టీ లాగానే చూడాలి అక్కడ అక్కడ ఎందుకంటే వాళ్ళకేం పెద్ద స్టేక్ లేదు, కాకపోతే బీజేపీకి అగెయిన్స్ట్గా ఉండాలి కాబట్టి వాళ్ళతో పొత్తులు కట్టారు.
అవును,
రెండో పాసిబిలిటీ, ఒకవేళ జమ్మూలో బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే కనుక హంగ్ రావచ్చని చెప్తున్నారు. అంటే ఏ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకుని చెప్తున్నారు? నేషనల్ కాన్ఫరెన్స్ని ప్రజలు నమ్మడానికి కేవలం రిలీజియస్ యాంగిల్ మాత్రమే ఉంటుందా, లేకపోతే ఇంకేమైనా ఉంటుందా? దేన్ని చూసి ఓట్లు వేసి ఉంటారని మీరు అనుకుంటున్నారు?
అంటే మనం కొన్ని వీడియోస్ అవన్నీ చూస్తుంటే కశ్మీర్ నుంచి ఏమొస్తుందంటే ఎలాగైనా మేము బీజేపీని ఓడించాలి అని ఉంది. గులాం నబీ ఆజాద్ కొంతమంది ఇండిపెండెంట్లు చాలా స్ట్రాంగ్ గా పర్ఫార్మెన్స్ ఉంటుందని అనుకున్న వాళ్ళు అంత స్ట్రాంగ్ గా లేరు. పీడీపీ అంత స్ట్రాంగ్ గా ఏం కంటెస్ట్ చేసినట్టు లేదు, అందు గురించే కొంచెం మతాన్ని రెచ్చగొట్టి ఓట్లు తెచ్చుకుందాం ప్రయత్నం చేసింది. మరి బీజేపీకి ఇంకా వ్యతిరేకంగా ఎవరుంటారు? నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కాంబినేషనే. అక్కడ కొన్ని ఇండిపెండెంట్లు లేకపోతే ఇంజనీర్ రషీద్ వీళ్ళు కంటెస్ట్ చేసిన సీట్లు కొన్ని కొన్ని మాత్రమే అన్నమాట.
లిమిటెడ్ ఏరియాస్లో.
సో అందు గురించి అందు గురించి కానీ ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే కొన్ని ఆ మనకి రిజర్వ్డ్ సీట్స్ ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్డ్ సీట్స్ పదహారు ఉన్నాయి. వాళ్ళు మరి నిజంగా మొత్తం బీజేపీకి వేస్తారా అన్నది ఇంకొకటి ప్రశ్నార్థకంగా ఉంది. సో దాంతోపాటు కొంతమందికి ఫస్ట్ టైం ఓటేసే హక్కు ఇచ్చారనమాట. వాళ్ళు ఒక పది పన్నెండు సీట్లు వాళ్ళు డిసైడ్ చేయగలుగుతున్నారు. అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి అసలు ఎప్పుడు ఇవ్వలేదన్నమాట. అటువంటిది సీట్లు వాళ్ళకి ఒక పది సీట్లు డిసైడ్ చేశారు. అంటే ముఖ్యంగా ముగ్గురు అండి. ఒకళ్ళు ఏంటంటే వెస్ట్ పాకిస్తాన్ రెఫ్యూజీస్ అంటారు అనమాట. అంటే మనకి అప్పుడు పార్టిషన్ జరిగినప్పుడు మనకి కొంతమంది అక్కడ రెఫ్యూజీస్ ఎవరైతే వచ్చి సెటిల్ అయిపోయారో జమ్మూ అండ్ కాశ్మీర్లో, అసలు వాళ్ళకి ఇప్పటివరకు అసలు సిటిజన్షిప్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు అనమాట. వాళ్ళకి మనం కొన్ని వీడియోస్ చూసాం, వాళ్ళు ఓటు వేసామని డ్యాన్స్ చేయడాలు ఇవన్నీ కూడా చూసామన్నమాట. సో వాళ్ళు యాభై సంవత్సరాలు అయిపోయింది, అరవై అయింది, డెబ్బై అయింది, అయినా వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వలేదు. కానీ ఈ article three seventy thirty five A తీసేసిన తర్వాత వాళ్ళు ఓటు హక్కు నమోదించుకున్నారు. సో దాంతోపాటు వాల్మీకిలు, ఈ వాల్మీకి కమ్యూనిటీ ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో వాళ్ళని శానిటేషన్ వర్కర్గా తీసుకొచ్చారు పంజాబ్ నుంచి, వాళ్ళకి హక్కు ఇచ్చారనమాట. ఇప్పటివరకు అంటే ఈ అరవై సంవత్సరాలు అసలు ఎప్పుడూ ఓటేయలేదు వాళ్ళు, అంటే అసలు వాళ్ళని ఒక మనుషులుగానే పరిగణించలేదు. మూడవది గూర్ఖాస్ అన్నమాట. అంటే గూర్ఖాస్ వాళ్ళు చాలా ఎప్పటి నుంచి ఉన్నా సరే వాళ్ళకి అసలు సిటిజన్షిప్ లాగా, అంటే దానికి ఆ సపరేట్ ప్రొవిజన్స్ వాళ్ళు ఏమి వాళ్ళకి ఓటేసే హక్కే లేకుండా చేశారు. ఇది ఇంకొక ఫ్యాక్టర్ అవుతుంది. సో అందు గురించి ఏంటంటే మనకి ముఖ్యంగా ఈ ఫ్యాక్టర్లను చూసుకుని ఇది ఎటు వెళ్తుందో ఎవరికి తెలియదు అనమాట. అందరు ఎవరికి వారు గెలుస్తాము, మేము గెలుస్తామని ధైర్యంగా చెప్తున్నారు. బీజేపీ పరంగా బలమైన నాయకులు అంటే అక్కడ వాస్తవాలు ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో, రామ్ మాధవ్ గారు చాలా పనిచేశారు అక్కడ.
అవును,
ఇమీడియట్ హుటాహుటిన ఆర్ఎస్ఎస్ వారికి ఒక బాధ్యత ఉంది, దాని నుంచి హుటాహుటిగా మళ్ళీ దీంట్లో వచ్చారు. కిషన్ రెడ్డి గారు ఎవరైతే కశ్మీరీ పండిట్లని మళ్ళీ వాళ్ళకి పునరావాసం కలిగించడానికి చాలా పనిచేశారో వారిని కూడా ఇక్కడ స్పెషల్ ఇన్ఛార్జ్ గా నియమించారనమాట.
బీజేపీ అన్ని ఎఫర్ట్స్ చేసింది,
ఎఫర్ట్స్ అయితే అన్ని పార్టీలు పెట్టాయండి, కాంగ్రెస్ తప్ప.
అన్ని పార్టీలు పెట్టాయి, కాంగ్రెస్ తప్ప.
కాంగ్రెస్ తప్ప. ఎందుకంటే డైరెక్ట్ ప్రత్యక్షంగా ఒమర్ అబ్దుల్లా గారే అన్నారు, అసలు కాంగ్రెస్ వాళ్ళు కాశ్మీర్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళి జమ్మూలో వాళ్ళు ఎక్కువ క్యాంపెయినింగ్ చేసి ఉండాలని ఒమర్ అబ్దుల్లానే చెప్పారనమాట.
ఓకే,
సో ఆ స్టేట్మెంట్ కొంచెం జాగ్రత్తగా పరిశీలించాలి. అంటే ఇప్పుడు నిజంగా కాంగ్రెస్కి అసలు ఎక్కువ సీట్లు రాకుండా అయితే ఎన్సీ బీజేపీ కలిస్తే అలయన్స్ ఫామ్ అవుతుంది అనుకుంటే ఏమైనా చేయగలుగుతారా? అటువంటి పాసిబిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట.
ఎన్సీ బీజేపీనా కలిసే అవకాశం ఉందంటారా?
పీడీపీ ఎన్సిపి
అలా అలాంటి పాసిబిలిటీ ఉంటుందా? ఎందుకంటే సైద్ధాంతికంగా అఫ్కోర్స్ గతంలో పీడీపీతో మరి పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఇలాంటివి వచ్చాయి కాబట్టి ఆ ఏదో ఏదో ఒక పాసిబిలిటీ ఉంటే ఉండొచ్చు అంటారు.
అంటే సార్ మీరు చూసుకుంటే వాజ్పేయి గారి హయాంలో ఒకప్పుడు ఎన్డీఏలో ఉండేది నేషనల్ కాన్ఫరెన్స్. సో అందుగురించి రాజకీయాల్లో nothing is impossible.
ఏదైనా సాధ్యమే.
Yes, so ఆ, ఏదైనా జరగచ్చు.
Number numbers matter.
Yes, of course number matter.
So number అన్నారు కాబట్టి జమ్మూలో నలభై మూడు ఉన్నాయి, కశ్మీర్లో నలభై ఏడు ఉన్నాయి. బీజేపీకి అందరూ చెప్పేది, జనరల్గా చెప్పేది జమ్మూలోనే ఎక్కువ పట్టు ఉంటుంది, ఎక్కువగా కశ్మీర్లో ఎక్కువ అంత ఎక్కువ పట్టు లేదేమో అని చెప్తుంటారు. బట్ ఇప్పుడు ఏమైనా పరిస్థితుల్లో మార్పు వచ్చిందో తెలియదు, రిజల్ట్ వస్తున్న తర్వాత కానీ మనం మాట్లాడలేము. ఈ నలభై మూడు జమ్మూలో బీజేపీకి ఏ మేర గెలుచుకోవచ్చు అంటారు?
సార్, బీజేపీకి నలభై మూడులో వాళ్ళు ముప్పై ముప్పై ఐదు దాటితే కంపల్సరీ గవర్నమెంట్ ఫార్మ్ చేసేస్తారు వాళ్ళు. No doubt about it, no doubt about it.
అంతేనా? Only జమ్మూలో
So
మొత్తం మీద.
సో ఇంకోటి మనకి ఎక్కడో ఒక భయం కూడా ఉంది, వీళ్ళు బీజేపీ గెలవకుండా వాళ్ళు గెలిస్తే మళ్ళీ వాళ్ళు వేర్పాటు వాదం ఇవన్నీ అంటారా అంటే ఇప్పుడు అంత కూడా ఉండదు. ఎందుకంటే ఇది ఇప్పుడు యూనియన్ టెరిటరీ కాబట్టి ఎక్కువ కంట్రోల్ గవర్నర్ గారి దగ్గరే ఉంటుంది. సరే, ఏంటంటే పీపుల్ రిప్రజెంటేషన్ ఉండాలి, ప్రతి ఒక్కటి గవర్నర్ దగ్గరికి వెళ్ళలేరు.
అవును
వాళ్ళకు కూడా ఓటర్లకు కూడా మేము వచ్చి వేసాము ఓటు, మాకు కావాల్సిన నాయకులు మేము ఎన్నుకున్నాము. ఇంటర్నేషనల్లీ కూడా చూసుకుంటే ఏంటంటే ఇంటర్నేషనల్లీ చూసుకోవాలి. ఇంకా సుప్రీంకోర్టు కూడా మనకి ఏంటంటే థర్టీయత్ సెప్టెంబర్ లోపల మనం చెయ్యాలి అని ఒక తీర్పు ఇచ్చారు కాబట్టి ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఏంటంటే అతి ముఖ్యంగా అంటే మనకి ఇంటర్నేషనల్ డిప్లొమాట్స్ కూడా వచ్చారు మనకి ఎలా ఇది జరుగుతున్నప్పుడు ఇక్కడ.
అవును
సో అందు గురించి ఇవన్నిటి కూడా ముందు చెప్పింది ఏంటంటే మూడు విజయాలు ఆల్రెడీ వచ్చేసాయి మనకి.
అవును
ఇంటర్నేషనల్లీ ఎవ్వరు కాశ్మీర్ గురించి మాట్లాడట్లేదు ఇప్పుడు.
అవును.
ఈవెన్ టర్కీ కూడా మన యుఎన్ లో జరిగినప్పుడు వాళ్ళు ఏ ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేదు కాశ్మీర్ గురించి. పాకిస్తాన్ ఏకాకిం చేశారనమాట. సో అది మనకు ఇంకొక విజయము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.